వేగంగా, భద్రంగా మీకు చేరువలో అందిస్తున్నాము. కావున అందరూ వినియోగించుకోగలరు. టీజీఎస్ఆర్టీసీ కార్గో సేవా విభాగం వారి విజ్ఞప్తి. ఆదిలాబాద్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు, వ్యాపారస్తులు ఆర్టీసీ వారి కార్గో లాజిస్టిక్స్ సేవలను ఉపయోగించుకోగలరు. మీకు మా సేవలు మీ యొక్క వస్తువులను వేగంగా, భద్రంగా మీకు చేరువలో అందిస్తున్నాము. కావున అందరూ వినియోగించుకోగలరు. ప్రజలు, వ్యాపారస్తులు ఆర్టీసీ వారి ఉపయోగించుకోగలరు. మీకు ఇస్తున్నాము. కావున అందరూ పరిసర ప్రాంత ప్రజలు, వ్యాపారస్తులు ఆర్టీసీ వారి కార్గో లాజిస్టిక్స్ సేవలను ఉపయోగించు ఆదిలాబాద్ పట్టణ మరియు చేరువలో అందిస్తున్నాము. కావున గలరు. మీకు మా సేవలు మీ యొక్క వస్తువులను వేగంగా, భద్రంగా మీకు చేరువలో అందిస్తున్నాము. వ్యాపారస్తులు ఆర్టీసీ వారి కార్గో లాజిస్టిక్స్ సేవలను ఆర్టీసీ వారి కార్గో లాజిస్టిక్స్ సేవలను ఉపయోగించుకోగలరు. మీకు మా సేవలు. టీజీఎస్ఆర్టీసీ కార్గో సేవా విభాగం వారి విజ్ఞప్తి. ఆదిలాబాద్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు, వ్యాపారస్తులు ఆర్టీసీ వారి కార్గో.
అందరికీ నమస్తే. నేను కార్గో ఏటీఎం ఆదిలాబాద్ నిజామాబాద్. ప్రియమైన ప్రయాణికులారా మరి కస్టమర్లారా, ఆర్టీసీ అనేది గొప్ప సంస్థ. తెలంగాణ రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా కార్గో సేవలు చేస్తుంది ఆర్టీసీ. మరి వినియోగదారులు ఈ కార్గో సేవలను వినియోగించుకోవాలి. సులభంగా, క్షేమంగా, తక్కువ ధరతో అతి చేరువలో 24 గంటలు ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటుంది ఆర్టీసీ కార్గో. మరి వ్యాపారస్తులకు ఇది ఒక మంచి అవకాశం. ముఖ్యంగా పచ్చళ్ళు, gift items, electronic items, tools, sweets, garments and documents, medicine 50 గ్రాములు మొదలుకొని 100 కిలోల వరకు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఈ రాష్ట్రంలో మరి అంతర్రాష్ట్ర, ఉదాహరణకి కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలకు కూడా అతి చేరువగా 24 గంటల్లోనే పంపే విధంగా ఆర్టీసీ సంస్థ మరి కార్గో సంస్థను నడుపుతుంది. కాబట్టి వ్యాపారస్తులందరూ ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకొని మీ యొక్క వ్యాపార అభివృద్ధిని అభివృద్ధి చేసుకుంటారని, ఆర్టీసీ కార్గోను కూడా అభివృద్ధి పరచడానికి మీరు ప్రయత్నం చేస్తారని చెప్పి కోరుకుంటూ నమస్తే. Thank you very much.